నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి ఆగస్టు నెల ఆరు ఏడో తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే మీ జీవితం నక్క తోక తొక్కినట్లు మారబోతుంది. మీరు కలలో కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కన్యా రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా చాలా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. పొడవైన ముక్కును కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం సంతృప్తికరమైన ఫలితాలు రాబట్టడానికి ఇది చాలా సరి అయిన సమయము. ప్రారంభించిన పనులలో పురోగతి అనేది ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఇష్టదేవతా స్తోత్రం చదవడం చాలా మంచిది. ఉద్యోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు. అధికారుల నుండి లాభాలు ఉంటాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం మీకు లభిస్తుంది. చిత్తశుద్ధితో నిర్ణయాలు తీసుకుని సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. వ్యాపారంలో కూడా చాలా చక్కటి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. రుణ సమస్యలకు అవకాశం ఇవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మహాలక్ష్మిని ధ్యానించడం చాలా మంచిది. మీ జీవితం పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి.
ఈ కన్యారాశి వారికి ఈ ఆగస్టు నెల మీరు జీవితంలో చాలా పెను మార్పులు అయితే చూస్తారు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారి సమయంలో కొన్ని పరిహారాలు చేయాలి. ఈ కన్యారాశి వారు ఈ గ్రహాల అనుకూలతను మరింతగా పెంచుకోవడానికి మరియు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలను పాటిస్తే మంచిది. కుజుడి కొరకు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమంతుడిని ఆరాధించండి. ఇది మీలోని కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుతుంది. శని కొరకు ప్రతి శనివారం శనిదేవుని తైలాభిషేకం చేయండి లేదా పేదవారికి సహాయం చేయండి. భాగస్వామితో ఓపికగా మెలగండి. బుధుడి కొరకు ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం పఠించండి లేదా వినండి. కేతువు కొరకు ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది మరియు అనవసరమైన ఖర్చులు కూడా మీకు ఈ సమయంలో తగ్గుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి, విద్యార్థులకు ఈ సమయం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాజ్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం చేత జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. పరీక్షల్లో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. మీలో శక్తిని చదువుపైన కేంద్రీకరిస్తే గొప్ప విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఈ రాశి వారి వ్యాపారం గురించి చూసుకుంటే వ్యాపారులకు ఇది చాలా లాభదాయకమైన నెల. వ్యాపార విస్తరణకు కొత్త ఒప్పందాలు ఈ నెల మొదటి మూడు వారాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల నుండి మంచి రాబడి కూడా వస్తుంది. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత వ్యాపార భాగస్వామ్యులతో కొన్ని ఇబ్బందులు లేదా ఆలస్యాలు కూడా ఎదురవ్వచ్చు. ఒప్పంద పత్రాల విషయంలో స్పష్టత కూడా చాలా ముఖ్యం. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఆరవ ఇంట్లో రాహు ఉండడం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. జన్మ రాశిలో కుజుడి ప్రభావం వలన అధిక వేడి, కోపం, రక్తపోటు, తలనొప్పులు మరియు చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు, పదునైన వస్తువులతో పయనించే చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అవసరం. ఈ నెల చివరిలో పన్నెండవ ఇంట్లో సూర్యుడు, బుధుడు వెళ్ళడం వలన స్వల్ప అనారోగ్య సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా వెలువరిస్తుంది. బంధుమిత్రులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత అపార్థాలు తొలగిపోతాయి. అయితే ఏడవ ఇంట్లో శని ప్రభావం వలన జీవిత భాగస్వామితో సంబంధాల్లో కొంత గంభీరత లేదా దూరం కూడా ఏర్పడవచ్చు. వారి భావాలను గౌరవించడం మరియు ఓర్పుతో మెలగడం ద్వారా కూడా దాంపత్య జీవితం చాలా మధురంగా ఉంటుంది. జన్మరాశిలో కుజుడి కారణంగా మీలో ఆధిపత్య ధోరణి పెరగకుండా చూసుకుంటే మేలు. వీరి ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ధన ప్రవాహానికి ఇది అతి అద్భుతమైనటువంటి నెల. మీ ధన భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో సంచరించడం వలన అనేక మార్గాల నుండి ఆదాయం వస్తూనే ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, లాటరీ లేదా షేర్ల ద్వారా కూడా లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. పాత అప్పులు తీరుస్తారు. పదవింట్లో గురువు సంచారం వలన ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసేవారికి బలమైన యోగం ఏర్పడుతుంది. పెట్టుబడులకు ఈ నెల మొదటి మూడు వారాలు కూడా అనుకూలమైతే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా చూసుకున్నట్లయితే వృత్తిపరంగా మీకు స్వర్ణయుగం అనే చెప్పాలి. రాష్ట్రాధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం వలన మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ప్రమోషన్, జీతాల పెంపు మరియు అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. కొత్త ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తున్న వారికి అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ నెల చివరి వారంలో గ్రహాల మార్పు వలన పనిలో స్వల్ప మార్పు లేదా ఒత్తిడి కూడా కలిగి ఉండవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత ఈ సమయంలో ఏర్పడుతుంది. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు, పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించేవారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతుంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు వీరికి అలవారుగా ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తిన పెట్టుకుని చ చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లో కూడా వీరికి రుణం తిరుగుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని అప్పుల పాలయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.